శ్రీమాత్రే నమః. ప్రస్తుత కాలంలో మనిషికి ఊహలే ప్రాణాలుగా ఉన్నాయి. ఊహిస్తూ కూర్చుంటున్నాం ప్రతిదాన్ని. ఊహించమని చెప్పేటటువంటి మనకు వ్యక్తిత్వ వికాసం క్లాసులు కూడా ఉన్నాయి. కానీ చాలా ఊహలు మనవి అప ఊహలు, దీన్ని అపోహలు అని చెప్పేసి అని అంటుంటాం. జరుగుతున్న సంఘటన ఒకటి, మనకు తెలిసిన పరిమితమైన జ్ఞానముతోని మనము ఊహించేది ఒకటి. ఇది దీనివల్ల ఇది అయ్యి ఉంటుంది, అది కాలేదంటే నేను ఇట్లా అనుకున్నాను, ఎవరు అనుకోమన్నారు, చెప్పారు ఎవరన్నా వచ్చి? అప్పుడు అట్లా జరిగింది కాబట్టి అంటే అట్లా అప్పుడు జరిగితే ఇప్పుడు జరగాలని సూత్రం లేదు కదా. ఇది సమస్య. ఊహ అపోహ. మనకు వచ్చేవన్నీ తొంభై తొమ్మిది శాతం మన మనస్సు గనక ఉండేటట్టయితే ఇది అపోహలే ఎక్కువ. జరిగే సంఘటనకు ఊహకు మధ్య లోపల అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి. సంఘటన జరగటం అనేటటువంటిది భగవదేచ్ఛతో జరుగుతూ ఉంటుంది. అది ఆల్రెడీ డెసిషన్ ప్రకారంగా నడుస్తుంది. దాన్ని పక్క నుంచి చూసేటటువంటి వాడు, ఆలోచించేటటువంటి వాడు మాత్రం ఖచ్చితంగా దాన్ని ఏదో రూపంలో భావన చేస్తూ కూర్చుంటున్నాడు. ఇది ఎవరికి కష్టం నిజానికి? ఊహించి తనకు తాను లోపల మదనపడి బాధపడి దాంట్లోపల ఏదో లోపం జరిగిపోయిందో లేదా తనకు ఏదో పెద్ద గుర్తింపు వచ్చిందనో అనవసరమైన ఊహలన్నీ చేసేసి తన శరీరం లోపల ఆరోగ్యాన్ని అయితే పాడు చేసుకుంటాం కదా. ఇది ఒక రకమైన సమస్య. రెండవ సమస్య ఏంటి? తను పొందినటువంటి భావాల వల్ల చుట్టుపక్కల సమాజాన్ని, ప్రకృతిని ఇబ్బంది పెట్టడం మొదలు పెడతాం కదా, కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం మొదలు పెడతాం కదా. ఇట్లా చిన్న చిన్న లోపాలు, నాకు చేతికి ఏదో చిన్న నొప్పి అయింది అని చెప్పేసి అంటే ఇది క్యాన్సర్ కావచ్చేమో అనిపించేదాకా ఊహకి వెళ్ళిపోతాం. పక్కింట్లో ఎవరో ఏదో దగ్గితే మన ఇంట్లో నాకు కూడా దగ్గు వచ్చింది, పక్కింటి ఆవిడ వచ్చి చెప్పింది అనమాట. ఏంటంటే మా వాడు మొన్న ఇట్లాగే దగ్గుతుంటే వాడికి టీబీ అని చెప్పారు అని. నేను దగ్గుతున్నంతసేపు నాకు ఇదే ఊహ, ఇంకా నాకు కూడా ఇది వస్తే ఈ ఆలోచన అటు పోతూ ఉంటుంది. ఇది అనవసరమైన ఊహ. ఈ ఊహలు ఇబ్బంది. ఇక సామాజిక జీవితంలో ఉండే అపోహలు అబ్బో ఇంకా ఊహించలేము. వైవాహిక జీవితాల్లో, సామాజిక జీవితాల్లో లేనిపోని అపోహలు వందల వందలు, నిజాల కన్నా ఎక్కువగా ఊహలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఊహలు ఉండటం మంచిదే, అది భగవంతుని చేరే ఊహ మాత్రమే ఊహ.
నిరంతరము ఆయన యొక్క గుణాలు గుర్తు చేసుకుంటూ, తత్వాలు గుర్తు చేసుకుంటూ, సహజ స్థితిని గుర్తు చేసుకుంటూ, ఎంత ఆనందమయుడు అని చెప్పేసి ఆనందమయ స్థితిని ఊహించుకుంటూ ప్రశాంతంగా కాలం గడపడం అనేటటువంటి ఊహ తప్ప లోక సంబంధమైనటువంటి అంశాలను ఎంతసేపు ఊహించినప్పటికీ కూడా దానివల్ల వచ్చేది సమస్యలే. ఈ స్థితి మనం అర్థం చేసుకోవాలి, అధ్యయనం చేయాలి. అందుకని ఊహలకు అతీతముగా ఉండగలిగేటటువంటి వాడెవడున్నాడో వాణిని మన ఊహల్లో నిలుపుకునేటట్టయితే ఈ అపోహలన్నీ దానంతలవి తొలగిపోతాయి. లేకుండా ఎప్పుడైనా మన మనసుకు ఇది అపఊహ అనే భావన ఏర్పడిన మరుక్షణమే మనం ఊహ వైపు భగవంతుని నింపే ప్రయత్నం చేసినా కానీ ఈ అపోహలు తొలగిపోతాయి. అట్లా కాకుండా అపోహను, అనవసరమైన ఊహను మనం ఉపాసించటం మొదలు పెడితే అది మన నాశనానికి, మళ్ళీ మళ్ళీ జన్మలెత్తటానికి కారణమవుతుంది. జాగ్రత్త. అందుకని మనం ఎప్పుడు కూడా అపోహలకు వెళ్ళకూడదు. నేను నమ్మింది నిజమే అని చెప్పేసి అనేటటువంటిది వాదము పేరు మూర్ఖపు వాదము అంటారు. మనం నమ్మింది ఎప్పుడు నిజం కావు. ఎప్పుడో ఒకటి రెండు సార్లు నిజమైనంత మాత్రాన అవి నిజాలు అయి తీరుతాయని చెప్పేసి నమ్మకం లేదు. మనం నిరంతరం పరమేశ్వరుని యొక్క సంగమంలో కనుక ఉంటూ ఉండేటట్టయితే మీకు వచ్చే ఊహ పేరే స్ఫురణ. ఆ స్ఫురణ దానంతరది అప్పటికప్పుడు ద్యోతకం అవుతుంది, వ్యక్తం అవుతుంది. దాన్ని ఆలోచిస్తే వచ్చేది కాదు, లేదా ఒక సంఘటన సామ్యం ద్వారా దాన్ని గుర్తు చేసుకునేది కాదు. అందుకని ఊహలు అనవసరం, అపోహలు మరీ అనవసరం. ఈ రెండిటికి మధ్య లోపల ఉండేటటువంటి స్థితిలో నిరంతరము ఆ ఊహను, ఊహాతీతుడైనటువంటి వాణిని ఎంతో కొంత ఊహించే ప్రయత్నం చేస్తూ ఉండటం అనేటటువంటిది ఒక్కటే ఊహ. ఆ ఊహ వైపు ఉండేటట్టయితే ఈ జీవితంలో ప్రగతి, ఆనందం, సంతోషం, సంతృప్తి, ప్రశ ప్రశాంతత అన్నీ సాధ్యమవుతాయి. ఆ మార్గంలో మనం ప్రయాణం చేద్దామా మరి? శ్రీమాత్రమే నమః.